చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది ఉద్యోగులకు సంబంధించి. సబ్ రిజిస్టర్ల అభ్యర్థన బదిలీలకు నో. అవును, సబ్ రిజిస్టర్ల అభ్యర్థన బదిలీలకు నో అయితే అప్పుడైతే రావడం జరిగిందనమాట. సబ్ రిజిస్టర్ల అభ్యర్థన బదిలీలు పరిగణలోకి తీసుకోవడం లేదని ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొనడం అయితే జరిగింది. సబ్ రిజిస్టర్ల బదిలీలు నిర్వహణకు సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేసింది. ఏడాదికి వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని సబ్ రిజిస్టర్ కార్యాలయాలను ఏబీసీ కేటగిరీల వారీగా వర్గీకరించింది. దాని ప్రకారం ప్రస్తుతం ఆయా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో పనిచేస్తున్న వారు కౌన్సిలింగ్ ద్వారా ఆప్షన్లు అంటే ఆప్షన్లు ఇచ్చి దాని ప్రాధాన్యతను ప్రాధాన్యతలను ఇచ్చుకోవాలన్నమాట. ప్రయారిటీని అయితే ఇచ్చుకోవాలి. గతంలో ఉన్న జీవోలను ఉపసంహరించి మాత్రమే ఈ జీవో బదిలీలను అయితే ప్రభుత్వం చేపట్టబోతుంది. ఈ నెల ఇరవై రెండున బదిలీలకు సంబంధించి జాబితాలు అయితే విడుదల చేస్తుందన్నమాట. అంటే మనకు రేపు రేపు ఈ ఉద్యోగులకు సంబంధించి బదిలీలకు సంబంధించి జాబితాను అయితే విడుదల చేస్తూ ఉన్నారు. సో ఆప్షన్లు అయితే పెట్టుకోవాలి ప్రయారిటీ ప్రకారం. అభ్యర్థనకు సంబంధించి బదిలీలు అయితే జరగవు అనమాట. కేవలం కౌన్సిలింగ్ ద్వారా బదిలీలు మాత్రమే జరుగుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తేల్చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. రేపే అయితే వస్తున్నాయన్నమాట బదిలీలకు సంబంధించి సో జాబితాలన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.